ఏపీలో janasena పార్టీకి బిగ్ షాక్ తగిలినట్లుగా తెలుస్తోంది. హైదరాబాద్ కు చెందిన డి నాగేశ్వరరావు అనే వ్యక్తి జాతీయ జనసేన పార్టీ పేరుతో కొత్త పార్టీ రిజిస్టర్ చేయించారు. జేజేఎస్పీ పార్టీకి ఈసీ బకెట్ గుర్తు కేటాయించినట్లుగా తెలుస్తుంది. ఏపీలో రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల బరిలోకి దిగనున్నట్లుగా పార్టీ వర్గాలు కూడా ప్రకటించాయి. ఫ్రీ సింబల్ గా ఉన్నందున తన పార్టీకి గాజు గ్లాస్ గుర్తును కేటాయించాలని ఈసీని నాగేశ్వరరావు కోరారు. కాగా నిన్న జేడీ లక్ష్మీనారాయణ కొత్త పార్టీని ప్రకటించిన విషయం కూడా మనకు తెలిసిందే. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. Yes Ganesh.
ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో కొత్త పార్టీలు తెర మీదకు వస్తున్నాయి. ఇదే క్రమంలో జాతీయ జనసేన పార్టీ పేరుతో హైదరాబాద్ కి సంబంధించినటువంటి డి నాగేశ్వరరావు ఈ పేరును రిజిస్టర్ చేయించారు. రానున్నటువంటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో జాతీయ జనసేన పార్టీ బరిలోకి దిగబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే కేంద్ర ఎన్నికల కమిషన్ ఈ జేజేఎస్పీ పార్టీకి బకెట్ గుర్తును కేటాయించడం జరిగింది. అయితే జనసేన పార్టీ పేరుతో ఆల్రెడీ Pawan Kalyan 2014 మార్చి 14వ తారీఖున ఈ పార్టీని రిజిస్టర్ చేయించారు. గత ఎన్నికల్లో కూడా జనసేన పార్టీ పోటీ చేయడం జరిగింది. రానున్నటువంటి ఎన్నికలకు తెలుగుదేశం పార్టీతో కలిసి బరిలోకి దిగి గెలిచే దిశగా అడుగులు వేస్తామని చెప్పి Pawan Kalyan ఇప్పటికే అధినేత ప్రకటన చేస్తూ వస్తున్నారు. ఇదే క్రమంలో జనసేన పార్టీకి జాతీయ జనసేన పార్టీ పేరు షాక్ ఇచ్చింది అని చెప్పాలి. ఎందుకంటే ఓటర్లు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే బకెట్ గ్లాసు సింబల్స్ అనేవి సేమ్ ఒకే విధంగా కనిపిస్తాయి. అయితే ఫ్రీ సింబల్ గా ఉన్నటువంటి గాజు గ్లాసును తమకు కేటాయించాలని చెప్పి ఈ జాతీయ జనసేన పార్టీ కోరుతుంది. ఎందుకంటే ఇప్పటికీ గ్లాసు గుర్తు అనేది ఫ్రీ సింబల్ గానే కేంద్ర ఎన్నికల కమిషన్ చూపిస్తోంది. ఎందుకంటే గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో జనసేన పార్టీకి కేవలం 5.87 ఓట్లు మాత్రమే రావడం జరిగింది. జనసేన పార్టీకి గాజు గ్లాసు సింబల్ నిలవాలంటే ఖచ్చితంగా గత ఎన్నికల్లో 6% పైన ఓట్లు పోలై ఉంటే జనసేన పార్టీకి గాజు గ్లాసు నిలబడేది. కానీ ఇప్పటికీ ఫ్రీ సింబల్ గా ఉన్నటువంటి తరుణంలో జాతీయ జనసేన పార్టీ తమకు కేటాయించాలని కోరుతున్నటువంటి సందర్భంలో ఎన్నికల కమిషన్ ఏం చేయబోతుందనేది ఉత్కంఠగా మారింది. దీని మీద అవసరమైతే సుప్రీంకోర్టుకు ఆశ్రయించాలన్న యోచనలో జనసేన వర్గాలు కనిపిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈసీ సింబల్ కేటాయించిన తర్వాత తర్వాత పరిణామాలు చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే గాజు గ్లాస్ గుర్తు మీద మొన్న మనం చూసాం, తెలంగాణ ఎన్నికల్లో జనసేన పార్టీ 8 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసినటువంటి సందర్భంలో గాజు గ్లాసు కేటాయించినా కూడా మిగిలినటువంటి నియోజకవర్గాల్లో స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాసును కేంద్ర ఎన్నికల సంఘం కేటాయించడం జరిగింది. ఇప్పుడు మరి ఆంధ్రప్రదేశ్ లో గాజు గ్లాసు తమదే అని చెప్పి జనసేన నేతలు చెప్తున్నటువంటి తరుణంలో ఇప్పుడు ఫ్రీ సింబల్ గా ఉన్నటువంటి గాజు గ్లాసును జనసేన పార్టీకే ఈసీ కేటాయిస్తుందా, లేదంటే జాతీయ జనసేన పార్టీ పేరుతో వచ్చినటువంటి ఈ పార్టీకి కేటాయిస్తుందా అనేది మాత్రం చూడాల్సి ఉంది. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు సమీపిస్తుండటంతో ఈ కొత్త పార్టీల యొక్క సందడి కనిపిస్తుంది. ముఖ్యంగా ఓటర్లు కన్ఫ్యూజ్ అయితే మాత్రం జనసేన పార్టీకి కొంత దెబ్బని చెప్పాలి జానకి.
Right Ganesh, thanks for the update.